పారేసుకుంది. వస్తున్నాడుగా రోజు. నువ్వు రాలేదా పొద్దున?
ఎంతసేపు అవుతుంది పట్టి? పొద్దున్న పట్టిందా?
ఇందాకనే వచ్చింది. చాలా
మైన మొక్క
జనమేనా?
జనం ఉంచండి, ఫ్రై బాగుంటుంది. ఓకేనండి. దాంట్లోనే మొత్తం కొట్టి ఆమె చూసుకుంటా ఉంది. ఓకేనండి. ఇంకా రెండున్నర కేజీ చేప కొట్టించుకున్నాను అనమాట, బొచ్చి చేప. ఇంకా ముక్కలు కూడా ఒకసారి చేయించుకున్నాను, మళ్ళీ అక్కడ తీసిపోయి మళ్ళీ ఇబ్బంది అవ్వడం పెట్టడం ఎందుకని చెప్పేసి. సరే త్వరగా వెళ్ళి ఇంకా మా చిన్నమ్మ చేసిద్దాం, మరి దీవెన చేసిద్దాం. ఏదైనప్పటికీ ఎక్కువ తీసుకున్నాను కదా, ఎక్కువ తీసుకుంటే రేపు పొద్దునకి మళ్ళీ ఉదయం చేసే కాడికంటే రేపు ఉదయానికి ఇంకా బాగుంటుంది అని చెప్పేసి మహేంద్ర అంటున్నాడు కదరా. పులుసు బ్రహ్మాండంగా ఉంటుంది. మహేంద్ర ఎలాంటి వాడు అంటే ఇంతకుముందే ఇంతగా మేము కృష్ణా నది చూడడానికి వచ్చాము, మొత్తం చూసాము బ్యారేజ్ అంతా. చూసిన తర్వాత చేపలు తీసుకుపోదామంటే చేపలు ఇప్పుడు ఎవరు తింటారులే అన్న, అసలు బాగోలేదులే, ఎవరు తింటారు, ఎవరు శుభ్రం చేస్తారు ఎంత అడిగిండు. మళ్ళీ పోతా పోతా అన్న చేపలు తీసుకుని పోదాం అన్న, చికెన్ ఈ రోజు తినేది అంటాను మళ్ళీ అంతా కమలాసం. సరే దీవెన చేతుల మీద ఈరోజు చేపల పులుసు ఎలాగుంటుందో చూడాలా. సరే దీవెన ఇంకెళ్దాం పోదాం, మరి ఇంకా లేట్ అవుతుంది. ఇంకా కనబడేదండి కృష్ణా నది. చూడండి లైటింగ్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదరా. ఎక్కండి అబ్బా. మేమేంటంటే నైట్ దాకా ఎందుకున్నామంటే ఉండవల్లి గృహాలు చూద్దామని చెప్పేసి అమరావతి రూట్లో వెళ్ళామండి. ఇంకా తీరా చూస్తే అక్కడ గేట్ మూసేసి ఉంది. ఇంకా వెళ్తా వెళ్తా ఇంకా అలా చేపలు తీసుకుని వెళ్తున్నాం. నైట్ చాలా బాగుంది ప్రకాశం బ్యారేజీ బ్రిడ్జి. కూరా నువ్వు మా మహేంద్ర సాలిపోయాడు. చలో తాడేపల్లి. డేసి పెట్టి నేను పోసే నూనె పోసేసావా?
ఉమ్, ఉమ్.
ఉల్లిపాయలన్నా టమాటాలు వేస్తున్నావా? చేప పులుసు మరి అది చింత పులుసు కలిపి పెట్టుకున్నావా?
ఆ, పెట్టా.
ఎర్రగడ్డ అలానే ఇంకా పచ్చిమిర్చి నూనె వేసి బాగా ఫ్రై చేస్తుంది. తర్వాత చేసి ఇంకా చిన్నమ్మ ఏంది ముక్కలు
అవి పులుసుకి
ఒకసారి కలిపి పెట్టుకున్నావా? ఆహా,
కారం, ఉప్పు, పసుపు.
వేసి కలిపి పక్కన పెట్టుకున్నావా? తర్వాత వచ్చేసి ఇంకా చేప జొన్నతో ఫ్రై చేసిందండి, బాగానే కుదిరింది ఇది కూడా. తర్వాత చేపల ఫ్రై కూడా చేయించాను, అవి కూడా రెడీ పక్కన ఉండే అన్నమాట, అయిపోచ్చినాయి అవి కూడా. తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి బాగా.
ఉల్లిపాయ వేయాలి.
ఎందుకు ఇన్ని గంటలు పడుతున్నావు? ఒక గంట సరిపోదా? పది చేతులు ఉన్నదా అలాగా. ఇంకా టమాటాలు కూడా తిప్పుకోవాలి.
మాడిపోతుంది, ఏమో మాడిపోతుంది.
టమాటాలు తిప్పేసుకొని తర్వాత ఇంకా చింత పులుసు పోసేసుకుంటే ఇంకా లాస్ట్ ముక్కలు చేసుకుంటే సరిపోతుందిగా. కరేపాకు కరేపాకు వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నామండి. ఇంకా తర్వాత ఇంకా పులుసు పోసేసుకుందాం. కరేపాకు వేసేసిన తర్వాత ఇంకా చింతపండు అయితే ఒక అరగంట ముందు నానేసింది నీళ్ళలో.
పులుసు బాగా
ఇంకా పులుసు పోసేసుకుంటే సరిపోతుంది మనం. తర్వాత మనం చేపల ముక్కలు వేసేసుకోవచ్చు. చిన్నమ్మ బాగా మగ్గినిగా, కానీ చింత పులుసు పోసేసుకో అడగంటుంది మళ్ళీ.
పోతాను పోతాను సిమ్లో పెడతాను,
లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చింత పులుసు పోసేద్దాం. చింత పులుసు పోసేసుకుందాం ఇంకా. ఇంకా చేపల పులుసుకి ఇదే ముఖ్యమైనది, వెన్ను ముక్క.
బాగుంటుంది పులుసుకి.
బాబా ఇదిగో చేప జన ఇప్పుడు తిను, తిని టేస్ట్ అట్టని చెప్పు. ఓకేనండి, చింత పులుసు పోసిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని ఇంకా బాగా మరిగిన తర్వాత చేపల ముక్కలు వేస్తావా? కారం ఏం సాలనట్టుంది,
ఏత్త నీకేం ముక్కలు ఉండా అన్నీ కలిపి పెడుతున్నా.
ముక్కలు ఉందా? సరేలే మన భోజనం చేద్దాం మరి, ఆకలి అవుతుంది. దేనా చేప పులుసు ఎంతవరకు వచ్చింది? అయిందా? ఇంత మా చిన్నమ్మ చేపలు వేసేది చేపలు వేసేది చూపించలేదే. పర్వాలేదే, బాగానే వచ్చింది కూర. సరే వడ్డించు మరి, చికెన్ కూర కూడా ఉందిగా. సర్లే ముందైతే వడ్డించు మహేంద్రాకి నాకు, నేను తిన్నాక మా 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 చిన్నమ్మ బాబాయ్ తిన్నారా? ఇంకేమైందా? స్టాప్ వేసుకుని మచ్చంగా పిల్లోడు స్కూల్ పోయే పిల్లోళ్ళ కూర్చున్నాడే తమ్ముడు. ఇంకేం సంగతులు? నీ ఒకరోజే ఉండేది, నేను మళ్ళీ పొద్దున పది పది గంటలుగా వెళ్ళిపోతాను. కొత్త వెహికల్ ఎప్పుడు వస్తావు? అవును దీనిని పంపిస్తున్నావు అటగా.
దేనికి నేను వెళ్తుంది?
వెళ్ళలేదు బాబా.
ఇంతవరకు వెళ్ళలేదని చూ అమ్మ నాన్న చూడ్డానికి వెళ్తున్నావా? సరేలే మంచిదే, వెళ్తేగా ఏమైంది. మహేంద్ర నువ్వు కూడా వెళ్తావు మరి? వెళ్ళి వదిలిపెట్టి వస్తావా?
నార్మల్ కానీ
అది మంచివాడు రా, అట్ట ఉండాలి ఆ కుర్ర పిల్లవాడు. నాలుగు రోజులు ఉండి ఒకసారి అక్కడ సినిమా రిలీజ్ అయింది. ఏ సినిమా?
War
War two N T R cinema. మీ మామను ఇద్దరు పోయిరండి సరదాగా. వేడి వేడి రైస్, చేపల పులుసు
కొట్లో కూడా ఇది ఎట్టే ఉంది.
కొట్లో కూడా ఇట్నే ఉండేది. మనకి చేపల పులుసు అంతగా ఖచ్చితంగా లెవెల్లో కుదరదు, ఏదో మనకు వచ్చినట్టుగా చేసుకుని తింటాం. చేపల పులుసులో చాలా రకాలు వేస్తారు, ధనియాల పొడి అని అదని ఇదని. చాలు చాలు దేవనా, కొంచెం కొంచెం చాలు. సగం దాంట్లో వాళ్ళకి రాతే
అదే దీంట్లో
అంత అన్నం వదిలే, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, అన్నం వేస్ట్ చేయకూడదు. ఎంత అంతే కదా.
పెరుగుందా?
పెరుగుంది, ముందు తిను, చేపల పులుసు తిను, నీకు ఇష్టమనే కదా తీసుకొచ్చింది. నాన్న కూడా అడుగు తినా, తింటాడేమో అడుగు ముందు. సరేలే, తర్వాత భోజనం చేస్తాడేమో వాళ్ళ తమ్ముడితో. సరే మాకి తలా గంట వేసి తలా ముక్కేసి ఫ్రై ముక్క ఉంటే అది లేదు, ఫ్రై ముక్క ఉందా? సర్లే కానీ
రెండు ఆపలేదండి.
బాగుంది.
ఓకేనండి.
కూరగంటనే
చేపల పులుసు ఉండరా, ముక్కేసిన తర్వాత కొంత వేసింది.
కూరగంట పెట్టేది.
మహేంద్ర బాబు తెలియదులే. ఓకే, సూపర్గా వచ్చినాయి మహేంద్ర. నీకేది ఇష్టం? తల భాగం ఇష్టమా?
అన్న
చాలు దేవనా, సారీ. ముందు మహేంద్రకి పాపం చూస్తూ ఉన్నాడు. ఓకే, ముక్క బాగా మెత్తగా ఉడికిపోయింది.
దీన్ని పెట్టి మళ్ళా.
బాగుందిరా.